హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. నేను పూజ అంతా అయిపోయిన తర్వాతే నేను వీడియో తీస్తానండి. ఎందుకోసమంటే సాంబ్రాణి ధూపం ముందే వేసాను, తర్వాత మళ్ళీ మీకు వీడియో చూపిద్దామని వేసానండి. నేను పూజ అయితే అలా చేసుకున్నానండి. నేను పూజలో ఒకటే కోరుకుంటానండి, మన పిల్లలేంటి, మన చుట్టుపక్కల వాళ్ళేంటి అందరూ బాగుండాలని కోరుకుంటాను. మన చుట్టాలేంటి అందరూ బాగుండాలి. అందరూ బాగుంటేనే కదండి మనం సంతోషంగా ఉంటాం. ఎవరికి ఏ నీరసం వచ్చినా మనకి నాకైతే మనసు బాగోదండి. అలాగే పూజ అయిపోయిన వెంటనే అలాగే మీరందరూ బాగుండాలని కూడా కోరుకుంటానండి. నా యూట్యూబ్లో ఫ్రెండ్స్ ఇంచుమించు రెండు వేలు దగ్గరకు వస్తున్నానండి నేను. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. నిజంగా రెండు వేలు దగ్గర నేను సంపాదించుకున్నానంటే సంవత్సరంలో నాకు ఎంతో హ్యాపీగా ఉందండి. అలాగే నేను పూజ అయిన తర్వాత అండి టీ పెట్టుకుని టీ తాగి టిఫిన్ తిని కరెక్ట్గా పన్నెండు అయిందండి. ఒంటి గంటకి నేను వంట చేసుకుంటున్నాను. అలాగే పప్పుచారు పెట్టుకున్నానండి. మా చిన్నోడైతే పప్పుచారు కాసి అప్పడాలు ఏపమ్మా అన్నాడండి. మీరైతే ఏం వంట చేసుకున్నారు ఈరోజు? శనివారం కదండి, మీరైతే ఏం వంట చేసుకున్నారు నాకైతే చెప్పండి కామెంట్లో. అలాగే పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. అలాగే అప్పడాలు వేస్తున్నాను. నేను ఈరోజు పొద్దున్నే ఉదయాన్నే చేసిన కానీ రెండున్నర కాడి నుంచినండి, రెండున్నరకు తిన్నాను నేను భోజనం. మీరైతే ఏం తిన్నారో? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పప్పుసారు అయితే అప్పడంతో తింటే, కరివేపాకు పచ్చడితో తింటే అదిరిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి.